Hi friends, welcome back to Ojasvicreations. Tailoringcourse class 121లో ఈరోజు మనం full flare umbrella skirt or lehenga యొక్క థీరీ అనేది ఏ విధంగా ఉంటుంది మరియు ఈ ఫుల్ ఫ్లేర్ అంబ్రిల్లా lehengaని స్టిచ్ చేసుకోవడం కోసం ఏ సైజు వారికి ఎన్ని మీటర్స్ ఫ్యాబ్రిక్ అనేది మనకి పడుతుంది, మెజర్మెంట్స్ అనేది ఏ విధంగా తీసుకోవాలి, ఫార్ములాస్ ఏ విధంగా మనం తీసుకుని క్యాలిక్యులేషన్ చేసుకోవాలి అండ్ డ్రాఫ్టింగ్ అనేది ఏ విధంగా చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూద్దాం. Full flare umbrella skirt or lehenga అని హెడ్డింగ్ పెట్టుకోవాలి. మెజర్మెంట్స్. ముందుగా మనం ఈ ఫుల్ ఫ్లేర్ అంబ్రిల్లా lehengaని స్టిచ్ చేసుకోవడం కోసం ఏ ఏ మెజర్మెంట్స్ కావాలి అనేది నోట్ చేసుకోవాలి. మెజర్మెంట్స్. lehenga యొక్క full length 36 inches, waist round 28 inches, belt length 1.5 inch. ఈ విధంగా మనకి ఈ ఫుల్ ఫ్లేర్ అంబ్రిల్లా lehengaని స్టిచ్ చేసుకోవడం కోసం లెంత్ అనేది ఎంత పెట్టుకుంటున్నామో ఆ లెంత్ని నోట్ చేసుకోవాలి. వేస్ట్ రౌండ్ ఎంత అనేది మనం ఇక్కడ నోట్ చేసుకుని పెట్టుకోవాలి. Next required fabric. ఈ ఫుల్ ఫ్లేర్ అంబ్రిల్లా lehengaని స్టిచ్ చేసుకోవడం కోసం ఏ సైజు వారికైనా అసలు ఎన్ని మీటర్స్ ఫ్యాబ్రిక్ అనేది మనం తీసుకోవాలి అనేది ఇప్పుడు చూద్దాం. రిక్వైర్డ్ ఫ్యాబ్రిక్. ఇక్కడ ఈ రిక్వైర్డ్ ఫ్యాబ్రిక్ని మనం ఏ విధంగా క్యాలిక్యులేట్ చేసుకోవాలి అంటే full length plus waist radius into 4. ఇక్కడ మన lehenga యొక్క ఫుల్ లెంత్ ఎంత? 36 ఇంచెస్. వేస్ట్ రేడియస్ మనం lehengaని స్టిచ్ చేసుకునేటప్పుడు ఇక్కడ చూడండి, మనకి ఇక్కడ వేస్ట్ రేడియస్ని మార్క్ చేస్తాం అన్నమాట. ఈ వేస్ట్ రేడియస్ ఎంత ఉంటే అంత మనం ఇక్కడ పెట్టుకోవాలి. ఆ వేస్ట్ రేడియస్ని ఏ విధంగా ఫార్ములాలో అప్లై చేసి క్యాలిక్యులేట్ చేయాలి అనేది మీకు నెక్స్ట్ చెప్తాను. బట్ ఇక్కడ మీ వేస్ట్ రేడియస్ ఎంతో అంత నోట్ చేసుకోవాలి ఫ్యాబ్రిక్ క్యాలిక్యులేట్ చేసుకునేటప్పుడు. ప్రస్తుతానికి నా వేస్ట్ రేడియస్ ఇక్కడ 5.5 ఇంచెస్ అనమాట. సో ఇక్కడ నేను 5.5 ఇంచెస్ అని రాసుకున్నాను, ఇంటూ 4 చేసుకోవాలి. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, మనం ఇక్కడ ఫ్యాబ్రిక్ ఎంత పెట్టుకుంటున్నాం, ఎంత తీసుకోవాలి అనేది కదా క్యాలిక్యులేట్ చేసుకుంటున్నాం. దానికి ఫార్ములా ఏంటంటే full length plus waist radius into 4 చేసుకోవాలన్నమాట. ఇక్కడ నా lehenga యొక్క ఫుల్ లెంత్ 36 ఇంచెస్ ప్లస్ ఇక్కడ నా వేస్ట్ రేడియస్ 5.5 ఇంచెస్. ఆ వేస్ట్ రేడియస్ 5.5 ఇంచెస్ ఎంత తీసుకున్నాను అనేది నెక్స్ట్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ముందు ఇక్కడ ఫ్యాబ్రిక్ని ఏ విధంగా క్యాలిక్యులేట్ చేసుకోవాలో కోసం ఇక్కడ 5.5 ఇంచెస్ నోట్ చేసుకున్నాను, ఇంటూ 4 చేసుకోవాలి. 36 ప్లస్ 5.5 ఇంచెస్ చేసుకుంటే 41.5 ఇంచెస్ వచ్చింది. ఇంటూ 4 చేస్తే ఎంత వచ్చింది? 166 ఇంచెస్. మనం ఫ్యాబ్రిక్ని కొనుక్కునేటప్పుడు మీటర్స్లో కదా కొనుక్కుంటాం. సో ఇక్కడ వచ్చిన మనకి 166 ఇంచెస్ని మీటర్లోకి కన్వర్ట్ చేసుకోవాలి. అదే విధంగా అంటే Convert 166 inches into meters. మనకి 1 మీటర్ అంటే ఎన్ని ఇంచెస్? 39 ఇంచెస్ కదా. సో మనకి ఇక్కడ 166 ఇంచెస్ని మీటర్స్లో కన్వర్ట్ చేయాలంటే ఏ విధంగా చేయాలంటే 166 డివైడెడ్ బై 39 చేసుకున్నాం అనుకోండి, ఎంత వస్తుంది మనకి? 4.25. అంటే మనకి ఇక్కడ 4.25 మీటర్స్ ఫ్యాబ్రిక్ కావాలన్నమాట. నా ఫుల్ లెంత్, నా వేస్ట్ రేడియస్ బట్టి నేను ఫుల్ సర్కిల్ అంబ్రెల్లా లెహెంగాని స్టిచ్ చేసుకోవాలి అనుకుంటే నాకు కంపల్సరీగా 4.25 మీటర్స్ ఫ్యాబ్రిక్ అనేది పడుతుంది. 4 మీటర్స్ తీసుకున్నా కూడా నాకు సరిపోదు, కంపల్సరీగా 4.25, అంతకన్నా కొంచెం ఎక్కువ తీసుకున్నా ఓకే, కానీ అంటే 4.5 మీటర్ అయినా తీసుకోవచ్చు, కానీ కంపల్సరీగా 4.25 మీటర్స్ కన్నా తక్కువ తీసుకుంటే నాకు ఫుల్ గేర్ అనేది రాదనమాట. సో అందువలన మనం ఈ విధంగా ఫార్ములాలో అప్లై చేసుకుని ఏ సైజ్ వరకైనా ఎవరికైనా ఎన్ని మీటర్స్ తీసుకోవాలి అనేది ఈ విధంగా ఫార్ములాలో అప్లై చేసుకుని క్యాలిక్యులేట్ చేసుకుంటే మనకి కరెక్ట్గా ఎన్ని మీటర్స్ ఫ్యాబ్రిక్ పడుతుంది అనేది తెలిసిపోతుంది అనమాట. ఈ విధంగా మనం ఒక ఫుల్ సర్క్యులర్ అంబ్రెల్లా లెహెంగాని స్టిచ్ చేసుకోవాలి అనుకుంటే ఫార్ములాలో అప్లై చేసుకుని క్యాలిక్యులేట్ చేసుకోవాలి. ఇక్కడ నాకు 4.25 మీటర్స్ ఫ్యాబ్రిక్ అనేది పడుతుంది. నెక్స్ట్ ఇప్పుడు మనం వేస్ట్ రేడియస్ని క్యాలిక్యులేట్ చేసుకోవాలని చెప్పాను కదా, ఆ వేస్ట్ రేడియస్ని ఏ విధంగా క్యాలిక్యులేట్ చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ వేస్ట్ రేడియస్ని క్యాలిక్యులేట్ చేసుకునేటప్పుడు మనం ఆ లెహెంగాకి ఎలాస్టిక్ వేసుకుని స్టిచ్ చేసుకుంటున్నామా లేదా సైడ్ జిప్ వేసుకుని స్టిచ్ చేసుకుంటున్నామా అనేది చూసుకోవాలి. ఎలాస్టిక్ వేసుకుంటే ఫార్ములా వేస్ట్ రేడియస్కి డిఫరెంట్గా ఉంటుంది. లేదు సైడ్ జిప్ వేసుకుని మీరు స్టిచ్ చేసుకున్నారనుకోండి, అప్పుడు వేస్ట్ రేడియస్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. సో ఇక్కడ నేను రెండు ఫార్ములాస్ని చూపిస్తాను. First one, waist radius formula for side zip. మనం లెహెంగాకి సైడ్ జిప్ వేసుకుని స్టిచ్ చేసుకున్నాం అనుకోండి, వేస్ట్ రేడియస్ ఫార్ములా ఏంటంటే waist radius equal to waist round plus loosening plus seam allowance divided by 6.28. ఇది ఫార్ములా, ఇది స్టాండర్డ్ ఫార్ములా. ఏ సైజ్ వారైనా మీరు సైడ్ జిప్ వేసుకొని ఒక లెహెంగాని స్టిచ్ చేసుకోవాలి అనుకుంటే ఈ ఫార్ములాలో అప్లై చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ వేస్ట్ రౌండ్ నాది 28 ఇంచెస్ ఉంది, ప్లస్ లూజింగ్ మనం దానికి 4 ఇంచెస్ లూజింగ్ అనేది యాడ్ చేసుకోవాలి, plus 2 inch seam allowance add చేసుకోవాలి, డివైడెడ్ బై 6.28 చేయాలి. ఇక్కడ 28 ప్లస్ 4 ప్లస్ 2 చేస్తే 34, డివైడెడ్ బై 6.28 చేస్తే 5.5 ఇంచెస్ వచ్చింది. సో ఇక్కడ సైడ్ జిప్ వేసుకుని స్టిచ్ చేసుకునేటప్పుడు 5.5 ఇంచెస్ వేస్ట్ రేడియస్ అనమాట. అండ్ ఇక్కడ చూడండి, మీకు ఆల్రెడీ ఇక్కడ చెప్పాను ఫ్యాబ్రిక్ క్యాలిక్యులేట్ చేసుకునేటప్పుడు వేస్ట్ రేడియస్ నాది 5.5 ఇంచెస్, అంటే ఇక్కడ నేను సైడ్ జిప్ వేసుకుని స్టిచ్ చేసుకుంటున్నాను కాబట్టి. అదే ఇక్కడ మీరు ఎలాస్టిక్ వేసుకుని స్టిచ్ చేసుకున్నారనుకోండి, నా వేస్ట్ రేడియస్ ఎంత? 6.7 ఇంచెస్. అప్పుడు ఇక్కడ నేను 6.7 ఇంచెస్ వేసుకొని క్యాలిక్యులేట్ చేసుకుని ఫ్యాబ్రిక్ ఎంత అనేది తీసుకోవాలి. అంటే ఎలాస్టిక్ వేసుకుని స్టిచ్ చేసుకుంటే ఫ్యాబ్రిక్ అనేది ఇంకొంచెం ఎక్స్ట్రా పడుతుంది అనమాట.
సైడ్ జిప్ వేసుకుంటే కొంచెం అంటే 4.25 మీటర్స్ పడింది కదా సైడ్ జిప్ వేసుకుని స్టిచ్ చేసుకుంటే. ఎలాస్టిక్ ఎంత ఇక్కడ మన వేస్ట్ రేడియస్ 6.7 ఇంచెస్. దీన్ని వేసుకుని మనం క్యాలిక్యులేట్ చేస్తే కొంచెం ఎక్కువ మీటర్స్ ఫ్యాబ్రిక్ పడుతుంది. సో మనం ఒక lehengaని స్టిచ్ చేసుకునేటప్పుడే ముందుగా డిసైడ్ అవ్వాలి, సైడ్ జిప్ వేసుకుని స్టిచ్ చేసుకుంటున్నామా లేదా ఎలాస్టిక్ వేసుకుని స్టిచ్ చేసుకుంటున్నామా అని. దాన్ని బట్టి మనం వేస్ట్ రేడియస్ని ఫైండ్ చేసుకుని ఈ ఫార్ములాలో అప్లై చేసుకుంటే మనకి ఎన్ని మీటర్స్ ఫ్యాబ్రిక్ పడుతుంది అని కరెక్ట్గా తెలుస్తుంది అనమాట. ఎలాస్టిక్ వేసుకుంటే కొంచెం ఎక్కువ మీటర్ ఫ్యాబ్రిక్ పడుతుంది, సైడ్ జిప్ వేసుకుంటే కొంచెం తక్కువ పడుతుంది. సో ఇక్కడ సైడ్ జిప్ వేసుకుంటే వేస్ట్ రేడియస్ అనేది 5.5 ఇంచెస్ పెట్టుకోవాలన్నమాట. అదే మనం ఎలాస్టిక్ వేసుకొని ఒక lehengaని స్టిచ్ చేసుకోవాలనుకోండి, దానికి వేస్ట్ రేడియస్ ఫార్ములా ఏంటో ఇప్పుడు చూద్దాం. Waist radius formula for elastic: waist radius equal to hip round plus loosening plus seam allowance divided by 6.28. ఇక్కడ మనం ఎలాస్టిక్ వేసుకుంటే హిప్ రౌండ్ని తీసుకుంటాం, సైడ్ జిప్ వేసుకుంటే వేస్ట్ రౌండ్ని తీసుకుంటాం. మిగిలిన ఫార్ములా అంతా రెండిటికి సేమే. సో ఇక్కడ నేను ఎలాస్టిక్ ఫార్ములా చెప్తున్నాను కదా, ఏంటది? Hip round plus loosening plus seam allowance divided by 6.28. Hip round ఇక్కడ మార్క్ చేయాలి. ఇక్కడ హిప్ రౌండ్ ఎంత? నా మెజర్మెంట్ ప్రకారం 36 ఇంచెస్ ప్లస్ లూజింగ్ కోసం 4 ఇంచెస్, సీమ్ అలవెన్స్ కోసం 2 ఇంచెస్ యాడ్ చేసుకుంటే 42 ఇంచెస్ వచ్చింది. డివైడెడ్ బై 6.28 చేస్తే 6.68, అంటే ఆల్మోస్ట్ 6.7 ఇంచెస్ అనమాట. అంటే మనం ఎలాస్టిక్ వేసుకొని ఒక lehengaని స్టిచ్ చేసుకోవాలంటే వేస్ట్ రేడియస్ 6.7 ఇంచెస్ తీసుకోవాలి. సైడ్ జిప్ వేసుకుంటే వేస్ట్ రేడియస్ 5.5 ఇంచెస్ పెట్టుకోవాలి. కంపల్సరీగా మనం ఇది చూసుకోవాలన్నమాట. ఎలాస్టిక్ వేసుకుంటే ఫార్ములా డిఫరెంట్గా ఉంటుంది, సైడ్ జిప్ వేసుకుంటే ఫార్ములా డిఫరెంట్గా ఉంటుంది. Next belt drafting for side zip. మనం belt drafting for side zip, side zip వేసుకునేటప్పుడు బెల్ట్ యొక్క డ్రాఫ్టింగ్ ఏ విధంగా ఉంటుందో చూద్దాం. Belt calculation: belt length into 2 plus 1 inch seam allowance add చేసుకుని తీసుకోవాలి. ఇక్కడ బెల్ట్ లెంత్ మనం ఎంత పెట్టుకుంటున్నాం? 1.5 ఇంచెస్ కదా. ఇంటూ 2 చేస్తే ఎంత వచ్చింది? 3 inches plus 1 inch seam అలవెన్స్కి add చేసుకుంటే 4 ఇంచెస్ వచ్చింది. అంటే మనం బెల్ట్ యొక్క లెంత్ కోసం 4 ఇంచెస్ తీసుకోవాలి. ఇది మన బెల్ట్ యొక్క లెంత్ చూడండి, ఇది లెంత్ 4 ఇంచెస్ తీసుకున్నాను. అదేవిధంగా బెల్ట్ యొక్క విత్ ఎలా తీసుకోవాలి అంటే బెల్ట్ యొక్క width equal to waist round plus 2 inch seam allowance. Me waist round ఎంత ఉంటుందో దానికి 2 ఇంచెస్ సీమ్ అలవెన్స్ కోసం యాడ్ చేసుకుని తీసుకోవాలి. ఇక్కడ 2 ఇంచెస్ మాత్రమే యాడ్ చేసుకోవాలి సీమ్ అలవెన్స్ అనేది, ఇంకొంచెం ఎక్కువ యాడ్ చేసుకోకూడదు, ఎందుకంటే ఇది ఫిట్టెడ్ lehenga. ఇక్కడ సైడ్లో జిప్ వేసుకుంటున్నాం కాబట్టి మనకి ఇది ఫిట్టెడ్గా ఉండాలన్నమాట. కొంచెమైనా ఎక్స్ట్రా మీరు తీసుకున్నారంటే మన వేస్ట్ రౌండ్ దగ్గర లూజ్ అయిపోతూ ఉంటుంది. అందుకని బెల్ట్ యొక్క విత్ సైడ్ జిప్ వేసుకునేటప్పుడు కరెక్ట్గా మీ వేస్ట్ రౌండ్ ఎంత ఉంటుందో దానికి 2 ఇంచెస్ మాత్రమే సీమ్ అలవెన్స్ కోసం యాడ్ చేసుకుని తీసుకోవాలి. ఇక నా waist round 28 inches plus 2 inch add చేసుకుంటే 30 ఇంచెస్ వచ్చిందనమాట. అంటే బెల్ట్ యొక్క విత్ 30 ఇంచెస్ తీసుకోవాలి. చూడండి, ఇది బెల్ట్ యొక్క విత్. ఇక్కడ నుంచి ఇక్కడికి నేను 30 ఇంచెస్ విత్ 4 ఇంచెస్ లెంత్ ఉన్న ఒక పీస్ని కట్ చేసుకుని తీసుకుంటున్నాను సైడ్ జిప్ వేసుకునేటప్పుడు బెల్ట్ కోసం. అదే మనం ఎలాస్టిక్ వేసుకుని స్టిచ్ చేసుకున్నాం అనుకోండి, లెంత్ అనేది సేమ్. మనం ఎలాస్టిక్ వేసుకుని స్టిచ్ చేసిన, సైడ్ జిప్ వేసుకుని స్టిచ్ చేసిన బెల్ట్ యొక్క లెంత్కి ఫార్ములా ఇదే. బెల్ట్ యొక్క లెంత్ క్యాలిక్యులేట్ చేసుకుంటే 4 ఇంచెస్ వచ్చింది. అది సేమ్ రెండింటికి. అదే మన విత్ డిఫరెంట్గా ఉంటుంది అనమాట. బెల్ట్ విత్ ఫర్ ఎలాస్టిక్, మన ఎలాస్టిక్ వేసుకుని స్టిచ్ చేసుకునేటప్పుడు బెల్ట్ యొక్క విత్ ఎంత పెట్టుకోవాలంటే ఒక్కసారి చూడండి, measure the waist of the skirt, cut a piece of fabric whose width should be equal to the waist of the skirt. అంటే ఏంటంటే మనం స్కర్ట్ని కట్ చేసేసుకుంటాం. కట్ చేసుకున్న తరువాత ఒక్కసారి అక్కడ వేస్ట్ రౌండ్ చుట్టూ మనం టేపుని పెట్టుకొని ఎంత వాల్యూ వచ్చిందో మెజర్ చేసుకుంటాం అనమాట. ఓకేనా? అంత వాల్యూ సేమ్ అంతే వాల్యూ మన skirt కట్ చేయగా మనకి ఎంత వాల్యూ వస్తుందో దాని మొత్తం ప్రకారం ఎంత వచ్చిందో అంత విత్ని తీసుకుంటాం అనమాట. అంటే ఇక్కడ చూడండి, మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. ఇక్కడ మనం ఎలాస్టిక్ వేసుకుని స్టిచ్ చేసుకునేటప్పుడు వేస్ట్ రేడియస్ని ఫార్ములాలో అప్లై చేసి మెజర్ చేస్తే 6.7 ఇంచెస్ వచ్చింది. అంటే ఇక్కడ చూడండి, డ్రాఫ్టింగ్లో మన ఈ కార్నర్లో వేస్ట్ రేడియస్ కోసం 6.7 ఇంచెస్ దగ్గర మార్క్ చేస్తాం. మార్క్ చేసి ఈ పార్ట్ని కట్ చేసుకుంటాం. కట్ చేసుకున్న తరువాత అప్పుడు ఒకసారి lehengaను ఓపెన్ చేసుకుంటాం. ఓపెన్ చేసుకుని దాని చుట్టూ టేపుని పెట్టుకుంటే మనకి ఒక వాల్యూ వస్తుంది. మనకి ఎంత వాల్యూ వచ్చిందో ఆ వాల్యూ విత్ ఉన్న బెల్ట్ పీస్ని కరెక్ట్గా కట్ చేసుకుని తీసుకుంటాం అన్నమాట ఎలాస్టిక్ని వేసుకుని స్టిచ్ చేసుకునేటప్పుడు. అదే మనం సైడ్ జిప్ వేసుకుంటే మాత్రం కంపల్సరీగా మీ వేస్ట్ రౌండ్ ఎంత ఉంటుందో దానికి 2 ఇంచెస్ యాడ్ చేసుకుని తీసుకోవాలి. అంతకన్నా ఎక్కువ యాడ్ చేసుకుని తీయకూడదు. అది ఇది ఫిట్టెడ్ lehenga, కొంచెం ఎక్స్ట్రా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టినా మన వేస్ట్ రౌండ్ దగ్గర lehenga అనేది జారిపోతూ ఉంటుంది. ఈ విధంగా మనం ఒక lehengaను స్టిచ్ చేసుకునేటప్పుడు సైడ్ జిప్ వేసుకుంటే వేస్ట్ రేడియస్ ఫార్ములా ఏ విధంగా ఉంటుందో చూసాం. ఎలాస్టిక్ వేసుకుంటే వేస్ట్ రేడియస్ ఫార్ములా ఏ విధంగా క్యాలిక్యులేట్ చేసుకోవాలో చూసాం. అండ్ బెల్ట్ కూడా మనం సైడ్ జిప్ వేసుకుంటే బెల్ట్ ఏ విధంగా విత్ తీసుకోవాలి అండ్ ఎలాస్టిక్ వేసుకుంటే బెల్ట్ యొక్క విత్ ఏ విధంగా తీసుకోవాలి అనేది ఈ విధంగా చూసాం కదా. ఇది మన థీరీ అనమాట, ఒక ఫుల్ సర్కిల్ lehengaను స్టిచ్ చేసుకోవాలి అనుకుంటే అప్పుడు. అండ్ ఇప్పుడు డ్రాఫ్టింగ్ అనేది ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం.
Full flare umbrella skirt drafting. Required fabric మనకి ఎన్ని మీటర్స్ ఫ్యాబ్రిక్ కావాలో ఆల్రెడీ ఫార్ములాలో అప్లై చేసుకుని క్యాలిక్యులేట్ చేసుకున్నాం. ఇక్కడ నాకు నా మెజర్మెంట్ ప్రకారం 4.25 మీటర్స్ ఫ్యాబ్రిక్ పడుతుందనమాట. సో రిక్వైర్డ్ ఫ్యాబ్రిక్ 4.25 మీటర్స్ అని రాసుకున్నాను. మనం తీసుకున్న ఈ 4.25 మీటర్స్ని 4 ఫోల్డ్స్ చేసుకుని పెట్టుకుంటాం. ఈ విధంగా 4 ఫోల్డ్స్ చేసుకుని పెట్టుకుంటాం అనమాట. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత ఇక్కడ చూడండి, ఇది మనకి ఫోల్డెడ్ సైడ్ వస్తే ఇది ఓపెన్ సైడ్ వస్తుంది. ఈ ఫోల్డెడ్ సైడ్ ఉంది చూడండి, ఈ ఫోల్డెడ్ సైడ్లోనే మనం వేస్ట్ రేడియస్ కోసం మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ వేస్ట్ రేడియస్కి 2 మెథడ్స్ చెప్పాను. సైడ్ జిప్ వేసుకుని స్టిచ్ చేసుకుంటే వేస్ట్ రేడియస్ ఒకటి వస్తుంది, ఎలాస్టిక్ వేసుకుని స్టిచ్ చేసుకుంటే వేస్ట్ రేడియస్ ఒకటి వస్తుంది. ఇక్కడ మీకు రెండు చూపిస్తాను. నాకు సైడ్ జిప్ వేసుకుని స్టిచ్ చేసుకునేటప్పుడు వేస్ట్ రేడియస్ ఎంత వచ్చింది క్యాలిక్యులేట్ చేసుకుంటే 5.5 ఇంచెస్ వచ్చింది. అంటే టేప్ని కార్నర్లో పెట్టుకోండి, పెట్టుకొని ఇక్కడ నుంచి 5.5 ఇంచెస్ ఎక్కడ వచ్చిందో చూసుకొని అక్కడికి ఒక మార్కింగ్ చేసుకోవాలి. చూడండి, టేప్ని ఇక్కడ పెట్టాను, ఇక్కడ నుంచి 5.5 ఇంచెస్ దగ్గర ఒక డాట్ పెట్టుకున్నాను. మళ్ళీ టేప్ని కొంచెం మూవ్ చేయండి, మూవ్ చేసుకుని ఇక్కడ నుంచి 5.5 ఇంచెస్ ఎక్కడ వచ్చిందో అక్కడ ఒక డాట్, మళ్ళీ టేప్ కొంచెం మూవ్ చేసి 5.5 ఇంచెస్ దగ్గర డాట్, మళ్ళీ టేప్ని కొంచెం మూవ్ చేసి 5.5. అంటే టేప్ అనేది ఈ కార్నర్లో ఉండాలి, ఇక్కడే ఉండాలి. ఉండి ఇలా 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 మూవ్ చేసుకుంటూ 5.5 ఇంచెస్ దగ్గర మనం డాట్స్ పెట్టుకుంటూ రావాలి. ఈ కార్నర్లో టేప్ని పెట్టి చూసారు కదా, టేప్ని ఇలా కొంచెం కొంచెం మూవ్ చేసుకుని 5.5 ఇంచెస్ ఎక్కడ వచ్చిందో ఒక డాట్ పెట్టుకుంటాం. ఇలా డాట్స్ పెట్టుకున్నాం కదా, ఇక్కడ ఈ డాట్స్ అన్నిటినీ కలుపుతూ మనం ఒక లైన్ని డ్రా చేసుకుంటాం అన్నమాట. ఎప్పుడు కూడా మనం హాఫ్ సర్కిల్, ఫుల్ సర్కిల్ ఏది స్టిచ్ చేసుకున్నా కూడా ఈ కార్నర్లో ఎప్పుడు కర్వ్ షేపే రావాలి, స్ట్రైట్గా లైన్ రాకూడదు. అందుకని టేప్ని ఇక్కడ పెట్టుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి 5.5 ఇంచెస్, మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడికి 5.5 ఇంచెస్, మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడికి 5.5 ఇంచెస్ ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఇప్పుడు డాట్స్ పెట్టుకున్నాం కదా, ఈ డాట్స్ అన్నిటినీ కలుపుతూ కర్వ్ షేప్ని డ్రా చేసుకోవాలన్నమాట. ఎప్పుడు మనం అంబ్రిల్లా స్కర్ట్స్ని స్టిచ్ చేసుకునేటప్పుడు ఇక్కడ ఈ వేస్ట్ రేడియస్ మార్క్ చేసుకుంటున్నాం కదా, ఇక్కడ ఎప్పుడు కర్వ్ షేపే వస్తుందన్నమాట, స్ట్రైట్గా లైన్ రాకూడదు, కర్వ్ షేప్లోనే మనం డ్రా చేసుకోవాలి. ఈ విధంగా ఈ పాయింట్స్ అన్నిటినీ కలిపి కర్వ్ షేప్ని డ్రా చేసుకుంటాం. ఇది మన వేస్ట్ రేడియస్ అన్నమాట. ఈ వేస్ట్ రేడియస్ ఏంటి, మనం సైడ్ జిప్ వేసుకుంటే 5.5 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకున్నాం. అదే మనం ఎలాస్టిక్ వేసుకుని స్టిచ్ చేసుకునేటప్పుడు మనం వేస్ట్ రేడియస్ ఎంత అని ఫార్ములాలో అప్లై చేస్తే మనకు వచ్చింది 6.7 ఇంచెస్ కదా. అంటే సేమ్ ఇదే విధంగా ఉంటుంది. ఫ్యాబ్రిక్ని 4 ఫోల్డ్స్ చేసి పెట్టుకుంటాం. ఎలాస్టిక్ స్కర్ట్ని స్టిచ్ చేసుకునేటప్పుడు కూడా పెట్టుకుని కార్నర్లోనే వేస్ట్ రేడియస్ మార్క్ చేసుకుంటాం. బట్ ఇక్కడ వేస్ట్ రేడియస్ 6.7 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. అంటే టేప్ని ఇక్కడే పెట్టుకోవాలి, కార్నర్ పెట్టుకుని 6.7 ఇంచెస్ ఎక్కడ వచ్చిందో చూసుకుని ఒక డాట్ పెట్టుకుంటారు.
సేమ్ టేప్ని కొంచెం మూవ్ చేసుకుని మళ్ళీ 6.7 ఇంచెస్, మళ్ళీ టేప్ని కొంచెం మూవ్ చేసుకుని 6.7 ఇంచెస్, అలా మొత్తం మార్క్ చేసుకుని ఆ డాట్స్ అన్నిటిని కలుపుతూ కర్వ్ షేప్ డ్రా చేసుకుంటారనమాట. సేమ్ అంతే, ఎలాస్టిక్ skirt అయినా వేస్ట్ రేడియస్ ఇదే విధంగా మార్క్ చేసుకోవాలి, సైడ్ జిప్ అయినా వేస్ట్ రేడియస్ ఇదే విధంగా మార్క్ చేసుకోవాలి. నెంబర్ మాత్రమే చేంజ్ అవుతుంది అక్కడ. సైడ్ జిప్ వేసుకుంటే 5.5 ఇంచెస్ రేడియస్ అనమాట, అదే ఎలాస్టిక్ వేసుకుంటే 6.7 ఇంచెస్ అంతే, మిగిలిందంతా సేమ్. ఈ విధంగా మనం వేస్ట్ రేడియస్ని మార్క్ చేసుకున్న తరువాత ఇప్పుడు ఈ వేస్ట్ రేడియస్ మార్క్ చేసుకుని లైన్ని డ్రా చేసుకున్నాం కదా, దాని కింద నుంచి టేపుని పెట్టుకుని మన lehenga యొక్క లెంత్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మనం lehenga యొక్క లెంత్ని మార్క్ చేసుకునేటప్పుడు ఏం చేయాలి అంటే, ఇక్కడ చూడండి, మన lehenga యొక్క ఫుల్ లెంత్ ఎంత ఉంటుందో అందులో నుంచి మనం బెల్ట్ లెంత్ని మైనస్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఇక్కడ మన లెంత్ వస్తుంది, పైన బెల్ట్ని సపరేట్గా జాయిన్ చేసుకుంటాం కదా, సో అందుకోసం మనం ఫుల్ లెంత్ ఎంత పెట్టుకుంటున్నామో అందులో నుంచి మనం బెల్ట్ కోసం ఎంత పెట్టుకుంటున్నామో దాన్ని మైనస్ చేసుకుని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మన ఫుల్ లెంత్ ఎంత, నా మెజర్మెంట్ ప్రకారం 36 ఇంచెస్, అందులోంచి బెల్ట్ లెంత్ ఎంత పెట్టుకుంటున్నాను నేను 1.5 ఇంచెస్. సో 36 నుంచి 1.5 ఇంచెస్ రెడ్యూస్ చేస్తే ఎంత వచ్చింది నాకు ఇక్కడ 34.5 ఇంచెస్ వచ్చింది. అండ్ ఈ 34.5 ఇంచెస్కి 1 ఇంచు మార్జిన్ కోసం యాడ్ చేయాలి. ఆ 1 ఇంచ్ మార్జిన్ ఏంటి అంటే, ఇక్కడ చూడండి, ఇది మన lehenga. ఈ లెహెంగాని పైన బెల్ట్ని జాయింట్ చేస్తాం కదా, అంటే అక్కడ మార్జిన్ ఉండాలి. ఆ మార్జిన్ కోసం ఒక హాఫ్ ఇంచు యూస్ చేసుకుంటాం. అండ్ ఈ కిందన మన లెహెంగాకి కిందన డబల్ ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకుంటాం, లేదంటే పీకో అయినా చేసుకుంటాం, ఏదైనా ఓకే. దానికి ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్ యూస్ చేసుకుంటాం. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ కలిపితే 1 ఇంచ్ మార్జిన్ అనమాట. అదే 1 ఇంచ్ మనం ఇక్కడ ఎక్స్ట్రా తీసుకుంటున్నాం. అంటే ఈ 34.5కి 1 ఇంచ్ యాడ్ చేస్తే 35.5 ఇంచెస్. అంటే ఇక్కడ లెంత్ కోసం మనం ఎంత మార్క్ చేయాలి, 35.5 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఓకేనా? అదే విధంగా మార్క్ చేయాలి అంటే ఇక్కడ చూడండి, వేస్ట్ రేడియస్ని మార్క్ చేసి కర్వ్ షేప్ని డ్రా చేసాం కదా, దాని కింద నుంచి టేప్ని పెట్టాలి. అంటే టేప్ ఇక్కడ పెట్టుకోవాలి, ఇక్కడ నుంచి కిందకి ఎంత మన లెంత్ 35.5 ఇంచెస్ ఎక్కడ వచ్చిందో చూసుకుని అక్కడ డాట్ పెడతారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, ఈ వేస్ట్ రేడియస్ దగ్గర నేను టేప్ని పెట్టాను, ఇక్కడ నుంచి నాకు 35.5 ఇంచెస్ ఇక్కడ వచ్చింది, ఇక్కడ డాట్ పెట్టుకున్నాను. పెట్టుకుని టేప్ని మళ్ళీ కొంచెం మూవ్ చేస్తున్నా, ఇలా మూవ్ చేసుకుని ఇక్కడ నుంచి 35.5 ఇంచెస్, మళ్ళీ టేప్ని కొంచెం మూవ్ చేసుకుని ఇక్కడ నుంచి ఇక్కడికి 35.5 ఇంచెస్. ఈ వేస్ట్ రేడియస్ లైన్ ఉంది చూడండి, దాని మీదే టేప్ని మూవ్ చేసుకుంటూ వెళ్ళాలి. మళ్ళీ ఇంకొంచెం మూవ్ చేశాను, మూవ్ చేసి ఇక్కడ నుంచి 35.5 ఇంచెస్ ఎక్కడ వచ్చిందో అక్కడ ఒక డాట్ పెట్టాను. మళ్ళీ కొంచెం మూవ్ చేసుకున్నాను, మళ్ళీ 35.5 ఇంచెస్, మళ్ళీ అదే విధంగా ఇంకొంచెం మూవ్ చేసుకున్నాను 35.5 ఇంచెస్, మళ్ళీ ఇదే విధంగా 35.5 ఇంచెస్. టేప్ని కొంచెం కొంచెం మూవ్ చేసుకుంటూ ఈ వేస్ట్ రేడియస్ నుంచి కిందకి లెంత్ కోసం 35.5 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకుని ఈ పాయింట్స్ అన్నిటినీ కలుపుతూ కూడా మనం ఇక్కడ ఒక లైన్ని డ్రా చేసుకోవాలి.
ఇది మన లెంత్ అనమాట. lehenga యొక్క లెంత్ కోసం 35.5 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకున్నామా, అది ఇదనమాట. ఈ పైన 5.5 ఇంచెస్ వేస్ట్ రేడియస్ కోసం మార్క్ చేసుకున్నాం. ఈ విధంగా మార్క్ చేసుకుని ఇప్పుడు మనం లైన్స్ డ్రా చేసుకున్నాం కదా, దాని మీద కట్ చేసుకోవాలి. కట్ చేసుకుంటే మన lehenga యొక్క కటింగ్ అనేది అయిపోతుంది. ఈ విధంగా మనం lehenga యొక్క డ్రాఫ్టింగ్ అనేది చేసుకున్నాం. ఈ పైన బెల్ట్ ఉంటుంది కదా, ఆ బెల్ట్ని అటాచ్ చేస్తాం. ఆ బెల్ట్ యొక్క డ్రాఫ్టింగ్ కూడా ఏ విధంగా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. Belt drafting for side zip అంటే సైడ్ జిప్ వేసుకునేటప్పుడు బెల్ట్ డ్రాఫ్టింగ్ అండ్ ఎలాస్టిక్ వేసుకునేటప్పుడు బెల్ట్ డ్రాఫ్టింగ్ చూద్దాం అనమాట. ముందుగా belt drafting for side zip already మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. లెంత్ ఎంత పెట్టుకోవాలి మనం ఫార్ములాలో అప్లై చేస్తే బెల్ట్ యొక్క లెంత్ 4 ఇంచెస్. లెంత్ అనేది మనం ఎలాస్టిక్ వేసుకున్న సైడ్ జిప్ వేసుకున్న లెంత్ అనేది సేమే, 4 ఇంచెసే తీసుకుంటాం. ఫార్ములాలో అప్లై చేసాం కదా, 4 ఇంచెస్ వచ్చింది కాబట్టి 4 ఇంచెసే తీసుకుంటాం. విత్ మాత్రం సైడ్ జిప్ వేసుకుంటే ఎంత తీసుకోవాలి అనేది క్యాలిక్యులేట్ చేసాం కదా, ఇక్కడ మనం ఎంత తీసుకోవాలి సైడ్ జిప్ వేసుకునేటప్పుడు 30 ఇంచెస్. సో బెల్ట్ యొక్క విత్ అనేది 30 ఇంచెస్ తీసుకోవాలి సైడ్ జిప్ వేసుకునేటప్పుడు, లెంత్ 4 ఇంచెస్. ఇక్కడ చూడండి ఒకసారి, మనకి ఇక్కడ lehenga ని కట్ చేసుకునేటప్పుడు కర్వ్ షేప్ వచ్చింది. ఇక్కడ కర్వ్ షేప్ lehenga ఉంది కాబట్టి మనం బెల్ట్ కూడా కర్వ్ షేపే తీసుకోవాలా అంటే కాదు, బెల్ట్ అనేది మనం స్ట్రెయిట్ పీసే తీసుకోవాలి. 4 ఇంచెస్ లెంత్, 30 ఇంచెస్ విత్ ఉన్న ఒక స్ట్రెయిట్ పీస్ని కట్ చేసుకుంటే బెల్ట్ కోసం సరిపోతుంది. ఇది సైడ్ జిప్ వేసుకునేటప్పుడు సేమ్ ఎలాస్టిక్ అయినా అంతే, లెంత్ 4 ఇంచెస్. విత్ ఎలా తీసుకోవాలి అంటే నా lehenga ని కట్ చేసుకున్న తర్వాత ఒక్కసారి దాని చుట్టూ వాల్యూని మెజర్ చేయమన్నాను కదా, చేసి ఎంత వస్తే అంత వాల్యూ విత్ అనేది తీసుకుంటాం అనమాట. అది మీకు ఒక్కసారి lehenga కట్ చేశాక మెజర్ చేసి చూపిస్తాను నెక్స్ట్ వీడియోస్లో. ఇప్పుడు మాత్రం బెల్ట్ యొక్క విత్ లెంత్ అనేది ఈ విధంగా తీసుకోవాలి. ఈ విధంగా డ్రాఫ్టింగ్ అనేది మనం పేపర్ మీద చేసుకుని పెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా మనం ఒక ఫుల్ ఫ్లేర్ అంబ్రిల్లా lehenga ని కటింగ్ చేసుకోవాలి అనుకునేటప్పుడు ఏ మెజర్మెంట్స్ కావాలి, దాని వేస్ట్ రేడియస్ని మెజర్ చేయాలి అంటే ఏ ఫార్ములాస్లో అప్లై చేసుకోవాలి, డ్రాఫ్టింగ్ అనేది ఏ విధంగా చేసుకోవాలో అనేది మీకు క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేస్తే నేను మీ డౌట్స్ని క్లియర్ చేయడానికి ట్రై చేస్తాను. మీరు కూడా ఈ విధంగా ఒక నోట్బుక్లో ఈ విధంగా నోట్ చేసుకుని పెట్టుకోండి, చాలా క్లియర్గా ఉంటుందన్నమాట. నెక్స్ట్ టైం ఎప్పుడైనా మీరు ఒక్కసారి రెఫర్ చేసుకుంటే చాలా యూస్ఫుల్ అవుతుంది. ఈ విధంగా మెజర్మెంట్స్, క్యాలిక్యులేషన్, డ్రాఫ్టింగ్ అనేది ఒక నోట్బుక్లో ఉంటాయి. ఇన్ కేస్ ఇప్పుడు చాలామంది ఇలా నోట్ చేసుకోలేకపోతున్నాం, మీ నోట్స్ పీడిఎఫ్ ఇవ్వండి అని అడుగుతున్నారు. నేను దాన్ని కూడా సేల్ చేస్తున్నాను. అంటే ఇప్పుడు ఫుల్ ఫ్లేర్ అంబ్రిల్లా lehenga యొక్క ఈ మోడల్ కావాలి అనుకుంటే నేను ఈచ్ మోడల్ 50 రూపీస్కి సేల్ చేస్తున్నాను. కావాలి అనుకుంటే పైన కనిపిస్తున్న నెంబర్కి నాకు వాట్సాప్ చేయండి, నేను మీకు ఈ పీడిఎఫ్ని ఇస్తాను. నెక్స్ట్ వీడియోలో ఈ ఫుల్ ఫ్లేర్ అంబ్రిల్లా స్కర్ట్ని ఏ విధంగా కటింగ్ చేసుకోవాలో చూపిస్తాను. అండ్ అది మినీ స్కర్ట్ని చూపిస్తాను అనమాట. ఆ నెక్స్ట్ వీడియోస్లో Full flare umbrella lehenga యొక్క పెద్ద సైజే ఏ విధంగా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేసుకోవాలో ఫుల్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thank you so much for watching this video.